హాయ్ గాయ్స్, ఈరోజు సండే కదా, మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను స్నాక్స్తో. ఇవేంటి అనుకుంటున్నారా మీకు? ఇవి వచ్చేసి మిక్చర్స్, హాఫ్ కేజీ మిక్చర్స్ అన్నమాట. ఈరోజు సండే కాబట్టి మేము ఈరోజు ఇవి చేసేస్తున్నాము. చూసేద్దామా ఎలా చేస్తాము? ఇవన్నీ స్కూల్కి రోజు స్నాక్స్ కోసము ఒక వారం దాకా స్నాక్స్ స్నాక్స్ లేకోకుండా ఇవన్నీ వేసి ఒక వారం దాకా వస్తాయి. దీనికన్నా ఇంకా కొన్ని రోజులు ఎక్కువనే వస్తాయి. ఇంకా ఈరోజు స్కూల్కి స్నాక్స్ లాగా పెట్టుకుంటాం మేము. చూడండి గాయ్స్ ఎన్ని ఉన్నాయో, అయ్యయ్యో చాలా ఉన్నాయి సాయి కదా, చాలా చాలా ఉన్నాయి కదా. ఫస్ట్ స్టవ్ అనేది ఆన్ చేసేసుకోవాలి. దాని తర్వాత గోళం పెట్టేసుకోవాలి. దాంతో ఆయిల్ వేసుకోవాలి, సరిపోయేంత ఆయిల్. చూడండి మేమైతే మాకు సరిపోయేంత ఆయిల్ వేసుకుంటున్నాము. ఇన్ని కాబట్టి ఇంత ఆయిల్ అనేది వేసేసుకుంటున్నాము. ఆయిల్ వేయడంత వరకు మేము ఒక పందెం కాస్తున్నాం. ఏం పందెమో తెలుసా మీకు? చూసేద్దాం పదండి. వీళ్ళేంటి డబ్బా చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఎందుకంటే నేను నేను మా అమ్మ ఒక పోటీ పట్టాం. ఏమంటే మా మమ్మీ వచ్చేసి ఈ చిన్న డబ్బా మొత్తం అవి పడతాయని, నేను మాత్రం ఈ పెద్ద డబ్బా నిండా పడతాయని ఛాలెంజ్ చేసాం. ఏది ఏ దాంతో పడతాయో చూసేద్దామా? ఇట్లా కూడా దాన్ని చేసేసాం వల్ల అప్పటికే ఆయిల్ అనేది వేడైపోయింది. చూసేద్దాం. ఇప్పుడు అవి వేసేద్దామా? చూడండి గాయ్స్, దీంట్లో ఇలా ఇలా అంటుంటే నాకు ఇది ఏంటో దొరికింది. ఇది ఏంటి అనుకుంటున్నారా? బొంగు తెలుసా? ఇది నిజంగానే ఇది ఎలా వచ్చిందో నాకు కూడా తెలియడం లేదు తెలుసా? మీకు తెలుసా? మీకు తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ అదే వేసింది, ఫస్ట్ అదే వేసింది మా మమ్మీ. వేడైపోయింది. అవన్నీ ఆయిల్ అనేది నా మీద పడుతుందని నాకు చాలా భయం అనే అనమాట తెలుసా. అది వేసింది మా బౌల్లో వేసేసుకుంది. అట్లా ఆయిల్ అంటే భయం కాబట్టి నేను చాలా దూరంగా పోయాను. ఇవన్నీ వేసేస్తుంది ఇట్లా. చూడండి ఇవి కలరు, ఇవి కొద్దిసేపు ఉండాలి. కొద్దిసేపు ఉన్నాక కలర్ కూడా చాలా చేంజ్ అయిపోతాయి దానికి అవే కదా. ఇవన్నీ తీసేస్తుంది, తీసేసి ఆ గిన్నె లెక్క అనేది వేసేసుకుంటుంది. మా మమ్మీ చెప్పాను, మా ఎక్కువ ఏమంటే తక్కువ తక్కువ వేస్తుంది, ఎందుకంటే మేము ఆడుకోవడానికి వెళ్ళాలనేసి అనేసి మా మమ్మీ వేసేస్తుంది. కొన్ని బాగా వేగాలి కదా అనేసి చాలా బాగా ఫ్రై చేసేస్తుంది. చూడండి ఇలా ఇలా అంటూ ఉండాలి. ఇవన్నీ ఇవన్నీ ఇంకా తీసేసి ఆ బౌల్లోకి మళ్ళీ వేసి ఇది అవన్నీ ఇంకా అనేసి అవన్నీ బౌల్లోకి వేసేస్తుంది. ఇప్పుడు వచ్చే రౌండ్ ఏదనుకుంటున్నారా? ఏ రౌండ్ అనుకుంటున్నారు? థర్డ్ రౌండ్ తెలుసా? చూడండి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తుంది, ఎందుకో ఏమో మరి మీకు తెలుసా?
అది చూడండి, ఈసారి కొన్ని ఎక్కువ వేసినట్టుంది కదా, అవన్నీ ఫ్రై చేసేసి మళ్ళీ బౌల్ అనేది వేసేసుకుంటుంది. ఈ బౌల్ నిండా నిండేసాయి. నాకైతే చాలా భయం వేస్తుంది, ఎందుకంటే ఆ బౌల్ నిండుతాయో నిండవో అనేసి తెలుసా. ఆ ఛాలెంజ్ గుర్తుంది కదా అనేసి ఫస్ట్ నా నా స్నాక్స్ బాక్స్లోకి అనేది వేసేసుకుంటున్నాను నేను కొన్ని నా స్నాక్స్ బాక్స్లో సరిపోయినన్ని. ఇదే నా స్నాక్స్ బాక్స్. నాకు మా తమ్ముడికి స్నాక్స్ సేమ్ స్నాక్స్ బాక్స్, ఎందుకంటే సేమ్ స్నాక్స్ బాక్స్ ఉంటే గొడవ పడరు కదా. నాకు ఒకటి మా తమ్ముడికి వేరే ఉంటే చాలా గొడవ పడేస్తాం మేమైతే చాలా అనేసి, అందుకే మా మమ్మీ సేమ్ స్నాక్స్ బాక్స్ అనేసి తీసేసుకునింది. ఈ రెండు గిన్నెల మీద అయిపోయాయి అవి. ఇంకా మిక్చర్స్ రెండు మీద అయిపోయేసాయి. ఇంకా ఇంకా కొన్ని ఉన్నాయి, ఇవన్నీ అయిపోచ్చేస్తాయి. ఇంకొక రౌండ్ వేసేస్తే ఇవన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఇప్పుడు ఆ బాక్స్ ఛాలెంజ్ అనేసి వచ్చేస్తుంది ఆ టైం. అన్నీ మిగిలేసాయి కదా, అవన్నీ వేసేసింది బౌలకి. కొన్ని పట్టేసేయలేదనేసి ఇంకా మా స్నాక్స్ బాక్స్లో వేసేసుకున్నాను నేనైతే. కొన్ని నా స్నాక్స్ బాక్స్లోకి వేసేసుకున్నాను. చూడండి ఎన్ని వచ్చాయో స్నాక్స్ బాక్స్లోకి, చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి తెలుసా. ఇప్పుడు ఆ బౌళ్ళల్లో ఎవటి నింటాయో చూసేద్దామా? ఈ రెండు డబ్బాలలో ఎవరి డబ్బా తెలుసా? ఈ ఇది నా ఇది ఎవరి డబ్బా, ఇది ఎవరి డబ్బా తెలిస్తే కామెంట్ చేసి పెట్టండి. ఇప్పుడు ఫస్ట్ ఇంకొక గొడవ కూడా వచ్చేసింది మాకు. నాది ఫస్ట్ చేసేస్తాను, నాది ఫస్ట్ చేసేస్తాను అని చాలా గొడవ పడేసి ఆఖరికి పెద్దవాళ్ళ నుంచి స్టార్ట్ చేసేసాం. ఫస్ట్ మా మమ్మీది నిండు నిండుతుందేమో అనేసి చూస్తున్నాం. ఇంకా ఫస్ట్ అవన్నీ వేసేసుకుంటున్నాం. నాటు అనేది వేసేస్తుంది మా మమ్మీ. చూడండి చూడండి వేసేస్తుంది వేసేస్తుంది కొంచెం వేసేసింది. నెక్స్ట్ ఉన్నాయి చూడండి, ఇవి కూడా వేసేస్తుంది. చూసేయండి చూడండి, నాది నిండిపోయింది, నా బౌలే నిండిపోయింది. చికటి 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 చికటి, నా బౌలే నిండిపోయింది. చికటి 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 చికటి. చూసేయండి, నా బౌలే నిండింది. నేనే గెలిచేస్తాను అని అనుకుంటున్నారు. మా మమ్మీది నిండిందేమో చూసేయాలి కదా. ఇప్పుడు మా మమ్మీది చూస్తామా? మమ్మీది కూడా వేసేస్తుంది. మా మమ్మీ మా మమ్మీది నిండదు కన్ఫామ్, ఎందుకంటే ఎక్క మిగులుతాయి కదా, నటి రవ్వ కూడా మిగలలేదు కాబట్టి నేనే విన్నర్. చికటి చికటి. డబ్బా నిండా ఎన్ని అవుతాయో మీకు తెలుసా? ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతాయి. ఎందుకంటే స్కూల్కి స్నాక్స్ పెట్టుకొని పోతాము, మళ్ళీ ఇంటికి వస్తూనే తింటుంటాము అనేసి అయిపోతాయి. పద్దెన కూడా తినేస్తాము మేము, అందుకే ఒక ఫోర్ ఫైవ్ డేస్ పడతాయి అంతే. అన్ని రోజులు కూడా పడవు అనుకుంటా, అయిపోతాయి ఒక రెండు రోజులకు మూడు రోజులకి మేమైతే తినేస్తాము. చాలా బాగుంటాయి తెలుసా. ఇలాంటి మిక్చర్ మీరు ఎప్పుడైనా ట్రై చేసింటే మాకు కామెంట్ చేసి పెట్టండి.
Please like, share, subscribe. Bye.